సర్కారోళ్ళు 2 లక్షల రుణమాఫీ చేసి 2 వారాలైతున్నా కూడా ఇంకా చాలా మంది రైతులు మా రుణాలు మాఫీ కాలేదని ఆడాడ బగ్గనే లొల్లులు పెడుతున్నారు. అయితే లోన్లు మాఫీ కాని రైతులు వ్యవసాయ ఆఫీసర్లను కలువునరని సర్కారోళ్ళు చెప్తున్నారు. కానీ రైతులు పోయి అడిగితే వ్యవసాయ ఆఫీసర్లు చెప్పేదానికి బ్యాంక్ ఆఫీసర్లు చెప్పేదానికి పొంతనే ఉంటలేదని బాధపడుతున్నారు చాలా మంది రైతులు గిట్లా.
మా వాళ్ళ పేరు మీద, నేను నా పేరు మీద, ఇద్దరి పేరు మీద 2 lakhs ఉండాలి కదా, 2 lakhs లేదు, ఒక రూపాయి ఎక్కువ ఉన్నందుకు రాలేదు సార్ అంటున్నాడు. అది వీళ్ళ దగ్గర వస్తే 95,000 నేను తీసుకున్నా, 90,000 ఒకటి మా వాళ్ళు తీసుకున్నారు. ఇంట్రెస్ట్ అంతా కలుపుకొని ఒకటి పైన అయింది. పైన ఇంట్రెస్ట్ కట్టినా కానీ ప్రతి సంవత్సరం రెన్యువల్ నడుస్తుంది. రెన్యువల్ కాకుండా లేదన్నట్లు వాడు ఒక రూపాయి ఎక్కువ ఉంది సార్ మీ పేరు మీద అన్నట్లు ఈ బ్యాంకు వీళ్ళు అంటారు అగ్రికల్చర్ వాళ్ళు.
ఇన్నరు కదా గీన చెప్పిన ముచ్చట. మహబూబ్ నగర్ జిల్లా గుడిబండ అనే ఊళ్ళుండే గీన పేరు రాములు. ఇంటామె పేరు మీద గీన పేరు మీద కలిపి 2 లక్షల మీదనే బ్యాంకుల లోన్ ఉన్నదట. ప్రతి ఏడాది రెన్యువల్ కూడా చేస్తున్నాడట గాని లోన్ అయితే మాఫీ కాలేదట. బ్యాంక్ ఆఫీసర్లను అడిగితే ఒక ముచ్చట, వ్యవసాయ ఆఫీసర్లను అడిగితే వాళ్ళు ఇంకో ముచ్చట చెప్పి తిప్పించుకుంటున్నారట గాని లోన్ అయితే మాఫీ చేస్తలేరని బాధపడుతున్నాడు గిట్లా. మరి రుణాలు సర్కారోళ్ళు ఏ లెక్కన మాఫీ చేసిండ్రో గాని గిట్లనే చాలా మంది రైతులు మాఫీ కాలేదని బాధపడుతున్నారని అనబట్టిండ్రు. మరి గిసొంటోళ్ళందరికీ సర్కారోళ్ళు ఎట్లా న్యాయం చేస్తారో చూడాలే.